jangareddigudemలో టౌన్ హాల్ నందు రాష్ట్ర open rapid blitz chess championship పోటీలు నిర్వహించారు. సుమారు 56 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చింతలపూడి నియోజకవర్గ జనసేన పార్టీ కన్వీనర్ మేకా ఈశ్వరయ్య, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, విద్యావేత్త Alugu Anand Sekhar, city cable MD Chinni Harish Gupta, retired employees association సభ్యులు సమయమంతుల రాధాకృష్ణ పాల్గొన్నారు. కాసేపు చదరంగం పోటీల్లో పాల్గొని సందడి చేశారు. ఈ నెల 25వ తేదీ వరకు పోటీలు జరుగుతాయని, అదే రోజు బహుమతులను అందజేస్తారని అన్నారు. చదరంగం పోటీల ఆవశ్యకతను వివరించారు. jangareddigudem లాంటి ప్రాంతంలో రాష్ట్ర స్థాయి చదరంగం పోటీలు నిర్వహించడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. సృజనాత్మకత శక్తికి చెస్ పోటీలు ఎంతో దోహదపడతాయని నిర్వాహకులు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు jangareddigudem టౌన్ హాల్లో చెస్ ఛాంపియన్ కార్యక్రమాన్ని మన చంద్రశేఖర్ గారు ఏర్పాటు చేశారు. మరి jangareddigudem పరిసర ప్రాంతం చెస్ ఛాంపియన్ ఆడే పిల్లలందరూ కూడా ఈరోజు ఈ చెస్ ఛాంపియన్ పోటీల్లో పాల్గొంటున్నారు. మరి వీళ్ళందరూ కూడా మరి గతంలో కూడా చెస్ ఛాంపియన్లో పాల్గొన్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ. మరి వీరందరూ కూడా ఈవేళ పోటీలో పాల్గొంటే ఈ యొక్క ప్రైజ్లు ఇస్తాక రేపు ఎవరైతే విజేతలు అవుతారో వాళ్ళకి ప్రైజ్లు ఇస్తాక రేపు దొంగ రోషన్ కుమార్ గారు కూడా ఈ యొక్క చెస్ ఛాంపియన్ పోటీలో పాల్గొన్నటువంటి విజేతలకి రేపు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుద్ది. మరి చెస్ ఛాంపియన్లో పాల్గొన్న ప్రతి విద్యార్థి కూడా మంచి తెలివితేటలతోటి చెస్ ఛాంపియన్లో గెలవాలని, మరి మంచి అభివృద్ధి చెందాలని చెప్పి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెస్ ఛాంపియన్షిప్ పోటీలు మన jangareddigudemలో జరగడం సంతోషం, శుభపరిణామం. ప్రపంచ ఛాంపియన్లుగా ఎదిగిన విశ్వనాథ్ ఆనంద్ గారిని, గుకేష్ని వీరిని ఆదర్శంగా తీసుకుని, స్ఫూర్తిగా తీసుకుని ఈ టోర్నమెంట్లో దాదాపు 16 జిల్లాల నుండి 80 మంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేస్తున్నారు. వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అది మన ఈ ప్రాంతంలో జరగడం మన అదృష్టం. దానికి ఏలూరు జిల్లా chess association vice president Chandrasekhar గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ క్రీడాకారులంతా వారి ప్రతిభని చూపించి గొప్ప క్రీడా స్ఫూర్తితో ఈ క్రీడల్లో పాల్గొవాలని ఆకాంక్షిస్తూ.
jangareddigudemలో ఈరోజు రాష్ట్ర చెస్ పోటీలు నిర్వహించటం చాలా సంతోషదాయకం. ఎందుకనంటే రాష్ట్ర నలుమూలల నుంచి అనేక జిల్లాల నుంచి ఈ చెస్ పోటీల్లో పాల్గొంటున్నటువంటి చెస్ పోటీదారులందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాము. ఇటువంటి అవకాశం మన జంగాడానికి ఇవ్వటం కూడా చాలా సంతోషించదగ్గ పరిణామం. దీంట్లో పిల్లలు, పెద్దలు కూడా ఈ పోటీలో పాల్గొంటా ఉన్నారు. వారు మేధాశక్తికి ఇదొక మంచి పోటీ తత్వాన్ని ఏర్పరిచేటటువంటి విధానం. అటు చదువుతో పాటు ఇటు ఈ చెస్ పోటీలో కూడా పాల్గొనేటటువంటి పిల్లలందరూ కూడా మంచి పోటీని కనబరచాలని, ఈ పోటీలో ప్రతి ఒక్కరూ విజయం సాధించడానికి ప్రయత్నం చేయాలని, ఆ రకంగా వారందరూ కూడా మనం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.